శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో జన్మించిన జాతకుల యొక్క జన్మ విశేషాలను తెలుసుకోవడంలో భాగంగా పూర్వభద్ర నక్షత్ర జాతకుల యొక్క జన్మ జనన కాల విశేషాలు ఎలా ఉంటాయి అంటే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాళ్ళ జీవితంలో జరిగేటువంటి ముఖ్యమైన సంఘటనలు ఏమిటి, ఇలాంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా అసలు పూర్వభద్ర నక్షత్ర జాతకులను ఎవరిని అంటారంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయాన్ని గనక పరిగణన తీసుకుని గణన చేసేటట్లయితే పంచాంగరీత్యా ఆ రోజున పూర్వభాద్ర నక్షత్రం జరుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా పూర్వభాద్ర నక్షత్ర జాతకులని తెలియజేయటం జరుగుతుంది. ఇక ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వాళ్ళు చేయవలసిందల్లా వాళ్ళ పేర్లను మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. సే, సో, the, the అంటే సే అంటే సేతుపతి, సో అంటే సోమశేఖర్, దా అంటే దానయ్య, ది అంటే దివ్య. ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా పూర్వభద్ర నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. ఇక్కడ పూర్వభద్ర నక్షత్రం గురించి చెప్పాలంటే పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలేమో కుంభరాశిలో ఉంటాయి, నాలుగో పాదం మాత్రం మీనరాశిలో ఉంటుంది. నక్షత్రాధిపతి గురుడు, అలాగే కుంభరాశి అధిపతి అయినటువంటి శని, ఈ ఇద్దరి ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం ఈ పూర్వభద్ర నక్షత్ర జాతకుల మీద చాలా బాగుంటుంది, అంటే చాలా విస్తృతంగా ఉంటుంది. కాబట్టి ఈ పూర్వభద్ర నక్షత్ర జాతకులు ఎవరైనా సరే వాళ్ళ జన్మ జాతకంలో గురు శని గ్రహాల యొక్క ప్రభావం చక్కగా మంచిగా ఉంటే వాళ్ళు అద్భుతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. పొరపాటున వాళ్ళ జాతకరీత్యా గురు శనులు కనుక కొంచెం దుస్థానాల్లో ఉన్నా, నీచిబట్టున్నా వాళ్ళ జీవితాల్లో కొంచెం ఒడిదుడుకులు అనేటువంటివి ఏర్పడతాయి. ఇక ఇది తర్వాత విషయం ఏంటంటే ఈ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారంటే సహజంగానే కొంచెం మొండి ధైర్యం, పట్టుదల, ధైర్య సాహసాలతో ఏ పనైనా సరే చేయగలుగుతారు. ఇక్కడ వీళ్ళకి ఎక్కువ మంది అంటే వీళ్ళ ఈ జాతకులు పూర్వభద్ర నక్షత్ర జాతకులు ఎక్కువ మంది తల్లిదండ్రులకి చాలా ఇష్టంగా ఉంటారు. కానీ తల్లిదండ్రుల నుంచి దూరంగా పెరగటం కానీ, దూరంగా ఉండవలసిన పరిస్థితులు రావటం కానీ, హాస్టల్లో ఉండటం కానీ, దూరం అవటం కానీ, దూరంగా జరగటం కానీ, అలాగే వ్యతిరేకించి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు రావటం కానీ జరిగే అవకాశాలు వీళ్ళ జాతకంలో ఎక్కువగా ఉంటాయి. వీళ్ళలో ఎవరికైతే గురుగ్రహ ప్రభావం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందంటే దుస్థానాల్లో ఉంటాడో, కొంత ఇబ్బందికరమైన స్థానాల్లో ఉంటాడో వాళ్ళకి మాత్రం చిన్న వయసులో కొంచెం గుండెకి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పెద్ద అయిన తర్వాత కూడా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే వీళ్ళ పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి సంగీతం అంటే బాగా ఇష్టం ఉంటుంది, లలిత కళలను గౌరవిస్తారు. అలాగే మనుష్య గణానికి చెందినటువంటి నక్షత్రం ఇది. అయితే జనన కాల సమయంలో ఇది కొద్దిగా శాంతి నక్షత్రం, అంటే స్వల్ప దోషం ఉంటుంది ఈ నక్షత్రంలో జన్మించినప్పుడు. అప్పుడు ఏం చేయాలంటే పూర్వభాద్ర నక్షత్రంలో ఏ పాదంలో శిశువు జన్మించినా కూడా శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. దానికి నవగ్రహ జపం, హోమం, నూనెలో ముఖం చూడటం, ఇటువంటి శాంతి పరిహార క్రియలు, నవవిధ శాంతి పరిహార క్రియలు ఉంటాయి. అవి తప్పనిసరిగా పూర్వభద్ర నక్షత్ర జాతకులందరూ జరిపించుకోవాలి. ఇక్కడ మనం జనరల్గా గమనించేటువంటి అంశం ఏంటంటే పూర్వభద్ర నక్షత్రంలో కూడా ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళకి దోషం లేదని, నాలుగో పాదంలో జన్మించినటువంటి వాళ్ళకి దోషం ఉందని చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏ పాదంలో దోషం ఉన్నా కూడా నక్షత్రం మొత్తం దోషం ఉన్నట్టుగానే భావించాలి. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే మన శరీరంలో కాళ్ళు, చేతులు, తల అన్నీ ఉన్నా కూడా ఏ అవయవానికి దెబ్బ తగిలినా మనకి బాధ కలుగుతుంది, దుఃఖపడతాం, బాధపడతాం. అట్లాగే నాలుగు పాదాల్లో ఏది దోషం ఉన్నా కూడా దోష నక్షత్రం కిందే పరిగణించాలి. పరిగణించి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. దాంట్లో భాగంగా ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులు ఎక్కువగా చేయవలసినటువంటి దానం ఏంటంటే అన్నదానం చేయాలి. అన్నదానం చేసే కొద్దీ పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి జీవితంలో చాలా బాగా కలిసి వస్తుంది. కొంతమందికి కొద్దిగా వాళ్ళ గ్రహస్థితి రీత్యా, జాతక రీత్యా కొంత ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందులు ఉన్నా మీకు చేతనైనంత వరకు, మీ శక్తి సామర్థ్యాలు సహకరించినంత వరకు అన్నదానం చేసేటట్లయితే జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా గ్రాడ్యువల్గా తొలగిపోయేటువంటి అవకాశం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఇకపోతే ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకుల్లో ఎక్కువ శాతం మంది మంచి స్థితికి వెళతారు, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే పది మందికి సాయం చేసే గుణం, పది మందితో స్నేహం చేసేటువంటి గుణం, ఈ లోకాచారాలకి అనుకూలంగా ఎలా మసులుకోవాలి, లౌకికంగా ఎలా మెసలాలనేటువంటి అనేక అంశాలు వీళ్ళకి తెలుస్తాయి. ఎక్కడ కొద్ది మందికి మాత్రం, అంటే అప్రాక్సిమేట్లీ ఈ పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కొన్ని ఇబ్బందికరమైన లక్షణాలు ఉంటాయి. వాటిల్లో ఏంటంటే కొంతమంది కొంత కొంచెం దుర్మార్గంగా ఉండొచ్చు, అలాగే కొన్ని విషయాల్లో కఠినంగా ఉండొచ్చు. అది ఇంట్లో కుటుంబ సభ్యుల విషయంలో అయినా బయట వాళ్ళ విషయంలో అయినా సరే కొంత కఠినమైనటువంటి మనస్తత్వంలో కొంచెం తీవ్రంగా శిక్షించటం, కొంత బాధ పెట్టడం అనేటువంటివి చేసే అవకాశం ఉంటుంది. కొంతమంది వ్యసన పరులు ఉంటారు, స్త్రీ వ్యసనం, ఈ డ్రింకింగ్ అంటే తాగుడు, డ్రగ్స్ ఇటువంటి వ్యసనాలకు లోనయ్యే పరిస్థితులు ఉంటాయి. అది ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ ఉండడానికి ఈ నక్షత్రంలో కారణం ఏంటంటే వాళ్ళ జాతకంలో గురుగ్రహ ప్రభావం కనుక సరిగ్గా లేకపోతే, చెడ్డ స్థానాల్లో ఉంటే వాళ్ళు ఇటువంటి ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు కనుక మన కుటుంబంలో ఎవరన్నా ఉన్నా, మన బంధువుల్లో ఎవరన్నా ఉన్నా తప్పనిసరిగా వాళ్ళకి సంబంధించిన శాంతి పరిహార క్రియలు చేయించుకునేటట్లయితే మంచి సహజసిద్ధమైన వాళ్ళ స్వభావాలన్నీ కూడా బయటకు వస్తాయి. కనుక తగిన శాంతి పరిహార క్రియలు అటువంటి వాళ్ళకి జరిపించవలసిన పరిస్థితి ఉంటుంది. ఇక పూర్వభద్ర నక్షత్ర జాతకుల్లో పురుషుల కంటే స్త్రీలు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. కారణం ఏంటంటే స్త్రీలకి సహజంగానే ఏ పాదంలో జన్మించినా కూడా నూటికి తొంభై తొమ్మిది మందికి స్త్రీలకి చక్కగా దైవభక్తి ఉంటుంది, గోభక్ గోబ్రాహ్మణ భక్తి ఉంటుంది, గోసేవ, దేవసేవ, అట్లాగే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం, వినయ విధేయతలు, భర్తని జీవిత భాగస్వామిని చక్కగా చూడటం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే ఈ పూర్వభద్ర నక్షత్ర జాతకులకి తొంభై శాతం మందికి ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు, తొంభై శాతం మందికి జీవిత భాగస్వామి చక్కగా సహకారం ఉంటుంది, జీవిత భాగస్వామితో మంచి జీవితాన్ని గడపగలుగుతారు. కొద్దిపాటి లోటుపాట్లు ఉన్నా కూడా పెద్ద విషయం కాదు. ఎక్కువ శాతం వరకు మాత్రం జీవిత భాగస్వామితో చక్కగా సఖ్యంగా ఉంటారు. వీళ్ళు వీళ్ళకి వచ్చేటప్పటికి సర్వసాధారణంగా సంతానం అనేటువంటిది ఎర్లీగానే కలుగుతుంది. వీళ్ళకి కొంచెం పురుష సంతానం కలిగే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇకపోతే వీళ్ళు పూజించవలసినటువంటి దైవం ఆంజనేయ స్వామిని పూజించాలి. పొరపాటును కూడా వీళ్ళు రావి చెట్టుని కొట్టకూడదు. కొట్టేటట్లయితే జీవితంలో అనేక రకాలైన బాధలు పడతారు. రావి చెట్టుని వీళ్ళు పూజించాలి. ప్రతి గురువారం నాడు కుదిరితే గురుహోరలో కానీ లేదా గురువారం ఉదయం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసి పూజ చేసేటట్లయితే వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి దిశ ఈశాన్య దిశ కలిసి వస్తుంది. తూర్పు ఉత్తర దిశలు కూడా కలిసి వస్తాయి. అంటే తూర్పు ఉత్తర ముఖద్వారం ఉన్నటువంటి గృహాలు నిర్మించుకునేటట్లయితే బాగా కలిసి వస్తుంది. ఈశాన్యం బ్లాక్ కూడా ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి బాగా కలిసి వచ్చేటువంటి ఇల్లుగా చెప్పవచ్చు. ఇక ఆదివారం, శనివారం, గురువారం వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే వారాలుగా చెప్పవచ్చు. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అంకెలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిదిగా చెప్పవచ్చు. ప్రతి నెలలో కూడా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పయో తారీఖు, అలాగే నాలుగు, పదమూడు, ఇరవై రెండు తారీఖులు, అలాగే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తారీఖులు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తారీఖులు కలిసి వస్తాయి. ఈ కలిసి వచ్చే తారీఖుల్లో ఆది శని గురువారాలు ఈ కాంబినేషన్స్ కనుక వస్తే ముఖ్యమైన పనులు ప్రారంభించవచ్చు, కొత్త ప్రాజెక్ట్స్ స్వీకరించవచ్చు. అలాగే మంచి పనులు, ప్రముఖుల్ని కలవటం కానీ, అలాగే ముఖ్యమైన పనులు చేయటం కానీ, వివాహాది శుభకార్యాల నిమిత్తం మాట్లాడడం కానీ చేసేటట్లయితే వీళ్ళకి తప్పనిసరిగా కలిసి వస్తుంది. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు బంగారు రంగు, బిస్కెట్ కలర్ మంచి అదృష్టాన్ని ఇస్తాయి. అట్లాగే వీళ్ళ జాతకంలో ఎక్కువ శాతం మందికి ముప్పై ఏళ్లలోపు అన్నీ ఉన్నా, ఆర్థికంగా బ్రహ్మాండంగా పరిపుష్టిగా ఉన్నా కూడా ఆరోగ్యపరమైన సమస్యలో, వివాహపరమైన సమస్యలో, ఇబ్బందులు కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే జీవితంలో సెటిల్ కావటంలో కూడా కొంత డేట్ అవుతూ ఉంటుంది. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత, ఇంకా గట్టిగా చెప్పాలంటే ముప్పై సంవత్సరాల తర్వాత వీళ్ళకి జీవితంలో అదృష్టం అనేటువంటిది కలిసి వస్తుంది. వీళ్ళలో ఎక్కువ శాతం పూర్వభద్ర నక్షత్ర జాతకుల్లో దాదాపుగా తొంభై శాతం మందికి వివాహానంతరం అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామి గురించి ఇందాక చెప్పాం, స్త్రీలైనా పురుషులైనా అనుకూలమైనటువంటి దాంపత్యం ఉంటుంది. ఇకపోతే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ విశాఖ, పూర్వభాద్ర, పునర్వసు నక్షత్ర జాతకుల్ని వివాహం చేసుకోకూడదు. అలాగే భరణి, రోహిణి, హస్త, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్ర జాతకులను కూడా వివాహం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. కనుక వివాహ విషయంలో కొంచెం జాగ్రత్తగా కనుక చేసుకునేటట్లయితే జీవిత పర్యంతం చక్కటి సంసార జీవితాన్ని గడపగలిగేటువంటి పరిస్థితులు వీళ్ళకు ఉంటాయి. వీళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, తొందరపడి మాట జారడం, తొందరపడి అనవసరమైనటువంటి వివాదాల్లో ఇరుక్కోవటం ఇలాంటివి చేయకూడదు. ఇది ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ పూర్వభాద్ర నక్షత్ర జాతకులు దాదాపు అదృష్టవంతులే ఉంటారు. కొద్దిపాటి ఇబ్బందులున్నా తగిన జా జాతకాన్ని పరిశీలింపచేసిన తర్వాత తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుంటే చక్కటి జీవితాన్ని తప్పనిసరిగా పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని పూర్వభాద్ర నక్షత్ర జాతకులు చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.